అన్నం చాలా చెల్లె మళ్ళా ఇగో తింటా అంటే చెప్తా.
చాలక్క. అయినా అక్క మూతి దాట కట్టుకున్నావు ఏందక్క?
ఓ ఇది రంకులనే ఉండే రంకులు ఇది. ఇప్పుడు ఈ డాటా ముచ్చట అవసరం అన్న దీనికి?
గట్ల కాదక్క.
నీ తెలివి కల కాకపోతే ఎవరిని ఎత్తుకొని ఇచ్చినా మీ అందరు పింఛన్లు అంటే అందుకే మీరు బాగా మాట్లాడారు. మొత్తం పింఛన్లు మొత్తం బంద్ చేపిస్తా. కానీ కానీ డాటా ఎందుకు కట్టుకున్నాడు కదా. ఇప్పుడు నువ్వు చిన్నదానివి, నా ఎంగిల్ నువ్వు తిన్నా కాదు, ఆమెకు రంది లేకుండా మంచిగా అనుకుంటుందా పాపం.
ఏ వంటలే కాస్త ఆరగించింటాది, ఆరగించింటాది అన్నట్టు.
ఆ సొల్లు తుడుచుకో, సొల్లు తుడుచుకో
ఏంటండి?
అయితే ఒక ముచ్చట, ఇప్పుడు నువ్వు చిన్నదానివి, నా ఎంగిల్ నువ్వు తిన్నాం కాదు, నీ ఎంగిల్ నేను తిన్నాం కాదు. మరిది పెద్దోడు, ఈడుకు చిన్నోడు అయినా ఆశకు పెద్దోడు.
ఆశకు పెద్దలు
నా ఎంగిల్ ఆయన తినచ్చిన అన్నం పెట్టుకునేటప్పుడు మాట్లాడుతా అంటే ఈ తుప్పులు పోయి అన్నంలో పడితే పాపం వస్తుంది.
తినరాదు.
అందుకొరకే అన్నం పెట్టేటప్పుడు ఎవరు మాట్లాడద్దు. ఈ రోజులల్లా వాళ్ళ పుత్త అన్నం పెడతారు. సాలా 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 అలా మూతి సాలా సాలా
ఓ లాస్ట్కి అన్న వేసుకుంటా.
ఎట్లుంటే
ఏ ఊరన్నా మీది?
వాళ్ళు అలా పెట్టుకుంటారు. అన్నం ఇది ఎవరు అలా కురేసుకుంటా అవి అట్లా.
అనే ఊరు వాళ్ళు.
అయితే ఇగో టమాటా వంకాయ నీసు కూరలు అంటలే చూస్తారు.
నేను తినమక్క మేము.
ఇగో టమాటా వంకాయ చిక్కుడుగా ఇంకా
ఓ బా, అవన్నీ ఒక్క పక్కలకి వస్తాయా?
వారి దీనిలా హోటల్ గిన్నె ఉంటుంది చూసినా అక్క, వదల పప్పు, వదల చట్నీ, వదల సాంబార్ అట్లుంటే మీకు ఏమరక హోటల్ తిండి ఆ హోటల్ గిన్నెలు పట్టుకొచ్చినారా?
వాళ్ళకి ఎవరికి హోటల్ దొరకదు
ఇగో టమాటా వంకాయ ఇంకా
అక్క. చాలా అక్క, పిట్ట పెట్టట్టు పెట్టక్క అంత.
ఆ దాన్ని తూడు పడితే తెల్లారని గొల్లోలు నీకు పోటేస్తారు.
ఎందుకురా ఓరు వారు సిక్కాడు కలకత్తా సీకి పేరు శంభు, ఈ శంభు కూడా పోటే తర నాకు.
దాన్ని తూడు పడితే
ఇగో ఇగో చారు తిన్నురు యదావురి ఇక తొందర తిన్నురు బిడ్డ. ఆయన కూరలాంటి కొడుకు అట్ట అయిపోవా నా కట్టేవా కడ తిరిగి నా డబ్బు ఒక్క సిద్ధం కాదు. రొల్లోడు పీడవాసు కొడుకు ఎట్లయితే వీళ్ళైతే ఓడి వీళ్ళ సంగతి చూసినాక తర్వాత మన సంగతి చెప్తా. వాడు ఏమన్నాడు?
మరి ఏమి తెలియని వాళ్ళు నీలసేనరాజు నిమ్మవాటికి ఇద్దరికి ఇంట్లోకి తీసుకొచ్చి అన్నం పెట్టి, మీరు మందితోని బంతిలో కూర్చుంటారా? మీరు ఇంటి మనుషులు, అందరి లెక్క మీరు బంతిలో కూర్చున్నాక మీరు వచ్చిన విలువే ఉంటది.
అవును బిడ్డ.
రావయ్య నీలసేన, మరి రావే చెల్లే నిమ్మావతి అని ఆ కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు.
అరే అరే అరే
పాపాతురాలు మాయలంబి అన్ పానం తీస్తారని ఎవరైనా అనుకుంటావా? అన్నం అంటే పరబ్రహ్మం అని అర్థం, కానీ పాపాతుల మనసుల మాట దొరకై. అరే రే రే అన్నముల పాముది పంటి విషం తేలిది కొన్ని విషం కాదు, ఒక్క గన్నేరు పొడి అన్ని తిరల కలిపింది. కలకోటి విషయాలు కలమంత్రిచ్చి అన్నముల కలిపి పాపాతురాలు అరసోడు బియ్యం పెట్టి మరి మరిది కొడుకు మరిదికి ఆరాలకు ముగ్గురికి సపరేట్ గా అరసోడు బియ్యం పెట్టి అన్నవండి. ఊరందరికీ మంచి అన్నం వేస్తుంది. అరసోడు బియ్యం అండి, అరసోడు బియ్యం ఈసారి కలిపింది మాయలంబి. అడగంగా చెయ్యి అడగంగా చెయ్యి అన్నం మోపినారు అండకంకణాల చెయ్యి.
మంచిది వాడుతుంది.
రామ రాఘవ రామ దేవయో మానుభావో రామ రాఘవ రామ. అల్లి బిల్లి అన్నమైన అన్నము గలబావటే అల్లి బిల్లి అన్నమైన. భార్య భర్తలు తొలి బుక్క మరి బుక్క తింటారు. బొజ్జార అన్నమైన అన్నము తింటారమ్మ బొజ్జార అన్నమైన. అన్నము తింటా అంటే చూడు బుక్క గింత బుక్క గింత వాళ్ళకు తినంగా తింటారు కానీ దీన్ని లేవబోదామంటే భార్య భర్తలకు లేవత్తలేదాట. అన్నం తింటంటే పాము కడితే క్రమానికి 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 ఇంత మనిషి శరీరం ముద్దువారిపోతుంది. అట్లా చూడు అన్నం బుక్క గింత బుక్క గింత శరీరం అంతా ముద్దువారిపోతారు. బీరాకు సందు పొల్లు పచ్చవాడి పాము కరిస్తే నోటి పొన్న నురుసులు వచ్చినట్టు భార్య భర్తలకు ఇక నురుసులు కక్కబట్టే అమలారు, నురుసులు కక్కబట్టే అమలారా. ఓ అక్క మాయలంబి మాయలంబి ఏడ ఉన్నావు అని మాయలంబి. భార్య భర్తలు అన్నం నిన్నోళ్ళు చేయగలుగుదామంటే లేవత్తలేదు. బలి వీటికి బామ నా కడుపుల పేగులన్నీ కత్తిరించినట్టు అవుతుంది. లేవే బామ నిమ్మవతని ఒకరు ఆసర ఒకరు ఒకరు ఆసర ఒకరు పట్టుకొని బలి మీటికి లేచి ఒళ్ళు గిర్రున తిరుగుతుంది. భూమి ఆకాశం ఒక్కటైతుంది. బీరాకు సన్నం పచ్చబడి నాలుకే మందం అవుతుంది భార్య భర్తలకు. ఇక ఇది ఏమి కలిమాయే కలిమాయే అది ఏమ దోసులాయే అమలాలా. ఓ బామ నిమ్మావతి ఇవాళ దాకా మంచి ఊళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఏమైనా ఒళ్ళంతా పచ్చబడుతుంది.
నాదా.
పాము కలిసినట్టు బీరాకు సందం అనే శరీరం అంతా నర నరార నర నరార ఇస విడుగుతంటే వాళ్ళకు నడవ సౌఖ్యం వల్ల అయితే లేదు. ఓ మాయలంబి
అయ్యో కొడుకో తిన్నది అయిపోయింది, ఇంక మారణ వేసుకోరా.
అన్నం
పరను ఆమ్లెట్ వేసుకుంటా.
చేయగలరా అంటే మా పానం మొక్కుతలేరు, మాకు ఒళ్ళు గిర్ర తిరుగుతుంది.
అయ్యో మంది చల్లకుండా మంది మనవయ్యా జిట్టు తాకినట్టున్నాయి, జిట్టు కాళ్ళు ఉన్నట్టున్నాయి మంది.
అందరికన్నా
అందుకే అందరికన్నా ఒక తీరు కట్టుపోతుంది కానీ జిట్టు పెద్దది, నీకేదో జిట్టు తాకినట్టున్నది.
మిరపకాయలు
ఇంటికి పోయి నాలుగు కిలోల మిరపకాయలు తెచ్చుకొని జిట్టు తీసుకొని మూడు మూడు వారాల కడ పోసి పోరి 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 కొడుక జిట్టు తాకినట్టున్నది పోరి పోరి.
మిరపకాయలు
అబ్బుతా మీకు చచ్చిపోతే నాదే వస్తుంది. పోరి పోరి అమ్మ బొమ్మారి ఎలా కొడతా ఉన్నదా పోరి పోరి జిట్టు కాళ్ళు ఉన్నట్టున్నాయి. ఇక వీళ్ళిద్దరు అయితే ఉరుతారు ఇక
పోరి పోరి అని గలమవుతల దాకా తీసుకొచ్చి గలమవుతల దొబ్బింది మాయలమ్మినమ్మ.
ఇద్దరు ఉరుతారు ఇక.
ఇక చిన్నగా మెల్లగా
అయ్యో
నడవరాయే ఓ దేవుడా కొడుకా చబర్ది రాజా ఏడు రా కొడుకా, ఇప్పటికప్పటికంటారు అవ్వయ్య రాజులు మంచముల పడ్డోళ్లకు లేవ శాతగాక నడవ శాతగాక కాళ్ళు రెక్కలు ఉడిగి మంచముల పడ్డ కన్నుల కనిపిస్తుంది. నా కొడుకు అట్ట నన్ను ఆయాసమైతుంది, నా కొడుకు లేవనెత్తి పరుడు నీళ్లు కాగబెట్టి తాను మోసు కోడళ్ళు దూరం కొట్టిన కన్న కొడుకును మేము కనలేదా పెంచలేదా అంటే వేసుకున్నాడు కొడుకు. రేపు పెరిగినాక మాకు భూమి పెడతాడా అని కన్నోళ్లకు ఆరాటం. నువ్వు ఎడ ఉన్నావు కొడుక శావంతి రాజా, ఎప్పుడు వస్తావు కొడుక శావంతి రాజా? డొల్లుకుంటా డొల్లుకుంటా మొగ్గుకుంటా మొగ్గుకుంటా ఇంటికి వచ్చిల్లు. ఇంటికి వచ్చి మరి వీడికి తాళం తీసి ఇంట్లో పోదామనేది మొగ్గుకు కడప తట్టి భార్య భర్తలు గలవల్ల అడ్డము పడతాడట కడప తట్టి గలవల్ల అడ్డం పడ్డరు. నవజీవ నరాలు గుంజుతున్నాయి, నర నరాన ఇసమివుడుతండి, ఆయాసమైతుంది, కడపల పేగులు కొనుకుతున్నాయి, అవి పేగులు రంధ్రాలు పడ్డట్టు ఎడలేని ఆయాసం కలుగుతుంది. కొడుకా కొడుకా శామంతని కొడుకు తోల చూడంగా బళ్ళున్న కొడుకు సందడు బుక్కులు సంకరేసుకొని దబ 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 ఆ కొడుకు శామంతి రాదు మూడు బాడల కాడికి వచ్చే వరకు ఇల్లుకు తాళం వేసి ఉన్నది. అది తాళం వేసి ఉండేపటికి ఇంటి పొన్న అవతోని చెప్పలేదా మీ పెదబాపింటికి అవి అన్నాని వేయిల్లు నిన్ను రమ్మన్నాడు కొడక, మీ తల్లి మీ తండ్రి పోయిందని ఇంటి పొన్న అవ ఎప్పుడు చెప్పిందో ముందట అడిగేసినాడు అనుకున్నాడు. ఇన్ని బుక్కులు పట్టుకొని నా పెదబాపింటికి పోతే ఇవారికి బల్లె చదవత్తలేదా అని నా అన్నల చూడు సారు పంతులయ్య దెబ్బలు కొట్టిస్తాను. ఈ బుక్కులు పట్టుకొని పోతే నా అన్నలు ఎంత బాధపడతారో నా పెద్దమ్మ ఎంత బాధపడుతుందో.
నీ బుక్కులు పట్టుకొని ఎందుకు పోవాలి అని కానాడు చూడు. ఈ బుక్కులు ఇంటేసిపోతానని పిల్లగాడు చూడు ముందడిగేసిన శాబంతి రాజు వెనక కడిగేసిందమ్మ. ఇంటి ముందుకు వచ్చినాడు శాబంతి రాజు. ఇంటి ముందుకు వచ్చే వరకు అవ్వయ్య రాజు ఎర్రలోనే పొరుతాను. అవ్వా నిమ్మది నాయనా నీలసేన,
కొడకా
కొడుకా
మీరు రూపురేఖలు గిట్టెందుకై అవ్వ మీకేమనిపిస్తాను? ఆవిరి గొలో లేదా మీ నోటి కొన్న నుసుగారు తల్లి అవ్వ మీ రూపురేఖలు మారి మీరు కూసున్న కాడ అవ్వ మీరు పక్కన చదువుతాను. అవ్వ నిమ్మది నాయనా నీలసేన, నేను బల్లెపోయేటప్పుడు మంచిగా ఉన్నారు.
కొడకా
అవ్వ మీకే రోగం వచ్చింది, నన్ను ఏమిట్లా గురిసినోండి, నన్ను ఎవరి చేతులు పెడతారే అవ్వ, మిమ్మల్ని చూస్తే నాకు భయం అవుతుంది. అవ్వా మీకే రోగం వచ్చింది, మీ నోటి పొన్న నుసులు గారుతున్నాయి అవ్వ, మీ ముఖములు ఎక్కడ తప్పింది. అవ్వ నిమ్మావతి, అవ్వ లేకపోతే పోగరు, పాలు లేకపోతే పాశము కరువు, తరంత బలగా ఉన్న తల్లి మీదికి పిల్లలకు రాదంటారు. అవ్వ ఏదచ్చి మేనమా ఉండాలంటారు, తరంత బలగం మేన తల్లిదండ్రి ఉండాలంటారు. తల్లిదండ్రులు చచ్చిపోతే తరం మునిగినట్టు. అవ్వా నిమ్మవతి నాయనా నీలసేన, మీకే రోగం వచ్చింది అవ్వ, ఈ ఒక్క కొడుకును మీరు ఎవరి చేతులు పెడతారు?
అయ్య కొడక రారా కొడక చావంతి రాజా, కొడక రారా కొడక చావంతి రాజా, కొడుకును చూసే వరకు ఎడలేని దుఃఖమా,
శాబంతి రాజా
వరకు ఎడలేని దుఃఖం,
ఎడలేని దుఃఖము అమ్మా, ఇక ఎడలేని దుఃఖమే వరరే.
ఎడలేని దుఃఖమే అవరాలా.
ఇక ఏదేదిగా తినాది గదల్లిగా అయ్యా కొడుక చావంతి రాజా నా కొడుక, ఇక కొడుకను నాడదాయే నా కొడుక, అయ్యో పరమేశ్వరి మాయా
మాయా మాయలా
మీరు కొడుకురు కొడుకు రాని అమలరంగా, మీరు కొన్ని రోజులు కూడా బాధపడుతా,
కొడుకోలు కొడుకులాని అమరాలా కొన్ని రోజులు కూడా భయపడరా
నేను ఒక కొడుకురు కంటే అమలారా అవ్వ నా ఏమి రాతలా ఏ అక్కలారా,
ఒక్క కొడుకోలు అంటే అమరాలా నా ఏమి రాదు రాయే అక్కలారా
ఈ వాడి రోజుల్లో నా కొడుకా
ఏ వాడే రానుల్లా నా కొడుకా
బాబు ఇంటికాడ నా కొడుకా
ఏ పెద్ద
ఇంటికి
అన్నమంటే ఆశపడి మేము పోతివా కొడుకా. మీ పెద్దమ్మ మా ఎలా మీ పాపాతురాలు అన్నం అంటే ఆశపడి మీ వాళ్ళింటి వేయి బుక్కెడు అన్నం తింటాం అనుకుంటే కొడుకు, అన్నం అనుకున్నావు కొడుకు, అన్నముల మీద పెట్టిన సంగతి మాకు తెలియదురా కొడుకమ్మ మీద పళ్ళు కొరికి పగదలిసిందిరా కొడుక. ఒరి కొడుకా చామంతి రాజా, మీ పెద్దమ్మను నమ్మకురా కొడుకు,
అమ్మా అవ్వా
నువ్వు మేము బతకలేము కొడుకా నా కొడుకా,
నా కొడుకా
మేము బతకలేము నా కొడుకా.
నా కొడుకా
కొడుక మేము చచ్చిపోయినాక మీ పెద్దమ్మను నమ్మకురా, మీ ఆత్మగల్లాల నాడు పెద్దబాబు అంటే దేవుడురా, మీ మన ఇంటి దేవుడు మీ పెద్దబాబు.
మన ఇంట్లో
మీ పెద్దబాబును నొచ్చినోట మాటలకురా కొడుక, మీ ఏడుగురు అన్నదమ్ముల నమ్మకురా కొడుకో, మీ అన్నల నమ్మకు, మీ పెద్దమ్మను నువ్వు నమ్మకురా కొడుకా.
అవ్వా
కొడుకా నీకెవరుండే వరకే నా కొడుకు,
నా కొడుకు.
నువ్వు ఎవరింటి నన్నగన్నా నా ఉంటే ఎవరిని అమ్మాను పోదువా, నీ నన్నగన్నా నా ఇరుంటే అయ్యో మా తాతున్నాడని మా బాబు దగ్గర పోదువా కొడుకా. అవ్వా నారాధ పాడువాడా పాడువాడా, నీదమ్మ పుట్టువాడి నాదున్నదా కొడుక చామంతి రాజా నా కొడుకా. కొడుక ఎవరు వెళ్తారు నా కొడుక, నిన్ను బతకలేరు. మీ పెదబాబు మళ్ళీ దేవుడు అని ఒక్కొక్క మాట చెప్పింది. భార్య భర్తల కొడుకు చామంతి రాజు కాళ్ళ మీద వరిగిర్రావా. అయ్యో విలవీల ప్రాణము విడిచినారా, విల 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 ప్రాణము విడిచిల్లు కాదే అవ్వా. అల్లల గెలిచి వెళ్ళి పోయనా.
కుడి చేత తల్లిని పట్టుకున్నాడు, ఎడమ చేత నాయనని పట్టుకున్నాడు. నాయనా నీలసేన రాజా, అవ్వా నిమ్మవతి, మీ ప్రాణం పోయినాక ఈ కొడుకు ఎవరి కొరకు బతుకుతాడే? ఇవాళ నాకు అక్క ఎళ్ళ నుండి పడికి నేను బతుకుతానా? నాయనా మీరు తప్ప బలగవు నాకెవరని ఇద్దరి గదవ కింద చెయ్యేసి కాళ్ళ మీద పడ్డ కన్నులను ఏమనెత్తింది. ఇసవంత ఇడవారి భార్య భర్తలు బీరాకు సన్నం అంతా ఒళ్ళు పచ్చబడ్డది. అగో భూమి జారదన్నుకోని భార్య భర్తల ప్రాణం పోయింది. కొడుకు సేపాల మీద పడ్డాడు.
ఓ ఓ ఓ ఓ అని ఒర్రుతాడు శాబంతి రాదురా. గలవల్ల రెండు శపాల మీద పడి ఓని ఓరినప్పుడు ఏడు వాడల తనివి. ఈ మాట ఆ మాట ఈ నోట ఆ నోట చూడు, నాలుగు వాడలు పద్దెనిమిది గల్లీలు తెలిసే వరకు ఒక్కలా ఇద్దరు ఉసుకే పోతారాలని జనం నిమ్మవతి నీలసేన రాజు చచ్చిపోయింది. మంచోనికి ఆపద అయ్యో కొడుక మన ఇంత పుణ్యాత్ములు రా అంటారు. పాపాత్తుని కట్టమత్త వాడు పాపాత్తులు ఉన్నప్పుడు వాని అంబాయం ఆగింద వాని సావు మిగు సావుగా అంటారు. మంచి మంచి అంటారు, చెడు లోకాన్ని చెడు చెడే అంటారు. అప్పుడు నీలసేన రాజు నిమ్మవతి పానం మీద అంటే అందరూ ఉరికేస్తా అంటే ఇక్కడ ఊళ్ళో ముచ్చట బాయి కాడ పెద్ద మంత్రికి చెప్పవేరమైనంపి రాజు తెలిసింది. అయ్యా మైనంపి రాజా, నీ బిడ్డ చచ్చిపోయింది, నీ తమ్ముడు చచ్చిపోయిందంటే గప్పుడు చూడు నీలసేన రాజుకు దుఃఖం ఆగింది, మరి మైనంపి రాజుకు దుఃఖం ఆగిందా? తమ్మునింటి గురికి వస్తాడమ్మా. ఓ బిడ్డ నిమ్మవతి, నేను ఏడుగురి కొడుకుల కన్నా రేపు ఏ కొడుకు నా మీద వాడు ఏడవనుకున్నా సాధిన సేతులు సట్టుబండాలైనాయా, పెంచిన ప్రేమాలు పెట్టల్లా కలిసినాయా. రేపు ఏడుగురి కొడుకులు నా మీద పడి ఏడవని అనుకున్నా, బిడ్డ నిమ్మవతి నువ్వు నా మీద పడి ఏడతావు అనుకున్నా, నీ కళ్ళ ముందు నేను అవతల పడతాను అనుకున్నా, నా కళ్ళ ముందు నువ్వు అవతల పడతానని ఓనాడల్ని నేను అనుకోపోతే పెద్ద బాబును చూసి రెండు శపాల వదిలిపెట్టి ఈయన నావు దగ్గరికి లాగురికి వచ్చినట్టు రెండు శపాల వదిలిపెట్టి శాపంతి గిది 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 ఉరికొచ్చి పెద్ద బాబు కాలు మీద పెద్ద బాబు నీ తమ్ముడు చచ్చిపోయిండు, నీ బిడ్డ చచ్చిపోయిండు, శాంతి తెలుసుకున్నాడు, తల మోదుకున్నాడు. తమ్ముడా నా తోడు వాసిపోయిన వారు అందుకే అంటాడు తమ్ముడా కట్టం వచ్చినాడు అన్నకు తమ్ముడు తమ్మునికి అన్న తమ్ముడా నీలసేన ఈ ఆడికి నేను ఈ సాధిన ఈ చేతులు సట్టుబండలు చేసినవా, పెంచిన ఈ ప్రేమను పెట్టల్ల కలిసివా తమ్ముడా, ఎడబోతివి తమ్ముడా నీలసేన, ఇవాళ నేను ఎవరి కొడుకు బతుకురా తమ్ముడా, రేపు నాకు ఏడుగురు కొడుకులని నేను విర్రవీగలేదురా, నా తమ్ముని కడుపు వండాను, నేను నీ కొరగే ఆటపడ్డా. ఓరి తమ్ముడు నువ్వు ఎడలి పోతివి తమ్ముడా, ఓ బిడ్డ నిమ్మవతి, ఈ లోకాన్ని విడిచి మీరు పరలోకముల పరమ పతికి చేరిల్లా బిడ్డ. రెండు శబాల మీద పడి మైనంపిరాజు ఓ ఓ ఓ ఓ అని వరుతడు కానాడు మైనంపిరా కలకల కలకల కన్నీరు తీయాలి. ఇక్కడ ఈ ముచ్చట మాయల మీకు తెలిసింది. మరి ఏమనుకున్నది, నేను పోకపోతే మరి నా మీద అనుమానం వస్తుంది అని ఏడుగురి కొడుకుల వెంబడి పెట్టుకొని గానాడు పాపకారి మాయలం.
అయ్య కొడుకుల కొడుక అరవనాథ కొడుక ఆ కొడుకర కొడుకా రామాయ కొడుకా.
కొడుకారా.
ఓ నీ నిధులెట్లా పడతానే
ఏంటి
ఏంటి అవ్వా?
బాబు బాబు ఏం చేస్తాను
అవ్వా! ఓ నీ అక్క
నిధులు ఎట్లా పడుతుందిరా మీ రమాను?
అబ్బా బాబా కళ్ళు చల్లబడ్డానే.
నిధులు ఎట్లా పడుతుందిరా? ఎందుకురా?
చిన్న బాబు చిన్నమ్మ చంపింది నువ్వే నాకు ఎరికే.
ఏది వాళ్ళ కొడుకురా మీరు
నువ్వేనే నువ్వేనే చిన్న బాబు
ముత్యాలు మీకు అవసరం
కళ్ళు చల్లబడ్డానే.
నువ్వే
ఇప్పుడు మీ కొరకే మీ కొరకే నేను చేసిన వాడుకో ఇట్లా
మా తెలియదా
ఎందుకే మా కొరకేంటిదే?
మాకు
బిడ్డ కొడుకు మీ కొరకే మీరు బతకాలని మీరు బతకాలని చేసిన.
అబ్బా డొక్కున్నదే డొక్కున్నదే.
నువ్వు పది మంది పోయి చిన్నబాబులు చిన్నమ్మ చంపినా నువ్వు అన్నావు అనుకో పది మందిలా ఈయన మొత్తం అందరు లేచిపోతే పోలీసులు వస్తారు కథం అంతా ఆగమామైతే కొడుకు మీకు ఏమరు కదా.
ఈ నెత్తి మీకెళ్ళి
నిన్ను తీసుకుపోయి వాళ్ళు కానీ
అటు లేదు అటు
పెట్టకు, హాఫ్ మైండ్ అవుతుంది.
ఎక్కిస్తారు పోనీ.
ఏయ్ ఒక ముచ్చట ఇగో మన చిన్న చిన్నమ్మ చచ్చిపోయిందిగా
ఏం ముచ్చట?
చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
సాగుకాడు పోవాలి మన అక్కడ పోక అనుమానం వస్తుంది బొమ్మ కుక్కరి బాబా ఆ చిన్నబాబు చచ్చిపోయింది.
బాబు అబ్బా అబ్బా ఇగో చిన్నబాబు చచ్చిపోయింది కదా, ఇంట్లో నాలుగు బీర్లు ఉన్నాయి, నాలుగు బీర్లు ఉన్నాయి.
బాబు ఎందుకురా?
ఇగో చికెన్ ఉన్నది, నేను చికెన్ ఉన్నది.
చికెన్ ఉన్నది,
కానీ పోతే ఉత్త ఏడుపు అయితే రాదు.
ఆ బోటి కూర ఉన్నది లోపల.
ఇగో తాగుదాం తిన్నాం పోదాం.
ఓహో
అత్తండు డాడీ అత్తండ్రా.
డాడీ వస్తున్నావా డాడీ?
ఎవరు పడితే వాళ్ళే డాడీ, ఎవరు పడితే వాళ్ళే డాడీ అన్న.
ఓ చిన్న బాబా నేను
చిన్న బాబు పెద్ద బాబు అనాలి కానీ డాడీ అంటారా?
అమ్మా
వాడు అత్తేది
ఆకలి అయితే ఏళ్ళవుతుందో తినిపోదాం పాటి కదా.
నువ్వు వస్తేనా
ఎవరు నీకు పిల్ల పిల్ల
అయితే పిల్లలు లేకుండేది, పిల్లలు లేకుండేది.
అమ్మా ఓ అమ్మా దానం వేయడానికి ఏళ్ళు అవుతుందో ఇక్కడ తినిపోదాం.
ఓ
నువ్వు చేయకపోతే
గా చచ్చిపోయిన పీనుగు గా పిల్లలు కాడు గిడి తింటేమనుకుంటారా చెప్పురి.
చూడొస్తారా ఎవరన్నా?
అదదు తినద్దు బిడ్డ. కాకపోతే ఒక బీరు ఒక బీర తాగిపోదు.
బిదైపోదాం.
ఒక్కటే మీరు.
రాఘవా ఓ రామచంద్రుడా రాముడు అనుకోరా
ఇక్కడ
కొడుకు ఎమ్మడి పెట్టుకోని ఆనాడు శిల దగ్గర పోతానా ఆ మళ్ళీ చచ్చిపోయినా అని తన కొడుకులు తీసుకొని రామా ఆడగాలు ఏమైనా ఏమవుతా ఉన్నారు, ఆడగాలు ఏమైనా ఏమవుతా ఉన్నారు.
ఏయ్
నా సెల్లు
ఓ చిన్న బాబు,
నా సెల్లు
ఓ చిన్నమ్మ,
అయ్యో ఎత్తదే ఎత్తదే ఏమన్నా కానీ రాను రాను రాను. ఓ నా మరే నా కొడుకు
ఓ చిన్న బాబు,
ఓ చిన్నబ్బో,
ఓ చిచ్చ చిచ్చాన్రా, ఓ చిచ్చ, ఓ చిచ్చాను ఇంకోటి.
మీకు ఏడవరా కొడుకు ఆడ నువ్వు అరే నువ్వు ఏడురా
ఓ చిన్న బాబు, నువ్వు ఎట్లా నచ్చిపోయినవే చిన్న బాబు?
ఏడు కూర్చోరా. నా చెల్లు
ఓ నా చిచ్చా,
మన గుత్తనాడేవే చెల్లో,
ఓ చిన్న బాబు చిన్నమ్మ, నువ్వెంత చచ్చిపోయినవే చిచ్చా.
ఓ నా చిచ్చా.
మన పత్తి మన పత్తి గింజలు పెట్టవేదే చెల్లో, ఓనా చెల్లో. ఆ పత్తి గింజలు పెట్టారు మీ ఇద్దరు
పల్లె పోతాను పైసలు ఇచ్చేరే చిన్న బాబు.
చెల్లో.
ఓ చిచ్చా.
రేపు పటేల్
కూడా.
మన పటేల్ రాజిరెడ్డికి నాలుగు ఎకరాల నాటు ఒప్పుకున్న చెల్లో, గుత్తనాడు చెల్లో.
అబ్బా మెల్లగెరవే నువ్వు, మెల్లగెరవే.
చెల్లో ఏడు ఏడు దగ్గర ఏడు ఏడు కొందరు రోజు మొత్తం పోతుంది ఇక. ఇక వాళ్ళు అంటారు ఇక రాజకీయ దగ్గర పడతారు ఇక.
ఓ చిన్న బాబు, నీ కాలేజ్ చక్కదనవే చిన్న బాబు.
రెడీ రెడీ రెడీ.
ఓ చిన్న బాబు,
వదినా అబ్బో బాగా
ఓ చిన్న బాబు, నీ చేతులు ఎంత చక్కదనవే చిన్న బాబు. ఓ చిన్న బాబు,
శ్రీరాము ఏం చేస్తారు మీరు?
ఐదు రోజులు
లేదు బాగా లేదు.
ఓ చిచ్చా,
ఏ మీకు
ఓ చిచ్చా.
ఏ
అవ్వ నీ అవ్వ నీ చచ్చినారా నీ తండ్రి పిల్లని అవ్వ.
అప్పుడు శాబంతి రాజు పీనుగ మీద వాడు ఏడబోతుంది మాయలం దుర్మార్గురాల అన్నంలో పెట్టి మా అవ్వయ్యను చంపినవాడు. మా అవ్వయ్య శవాలు నువ్వు ముట్టుకోరాదని రెండు శవాల కడ్డలు
ఓ తమ్ముడు, ఓ నా తమ్ముడు,
ఓ తమ్ముడు, నా తమ్ముడు.
తమ్ముడా తమ్ముడు.
అని అప్పుడు చూడు చాబంతి రాజు కన్నెర్ర చేసినప్పుడు అది తప్పు చేసింది. ఏడుగురు కొడుకులు పట్టుకొని కొసాకిట్ట అంత దూరంలో కూర్చున్నది. తప్పు ఏందైతే దగ్గర రా దగ్గర తప్పు చేసి
చెల్లో చెల్లే చెల్లే ఎందుకు నాబో అబ్బో అమ్మా అసలేదమ్మా మా చెల్లె గుర్తురాట
నీకేంది?
బరారా.
ఆరు ఏడవ ఏడవ పోతే అనుమానం వస్తుంది. అది మంది మంది మానవ కొరకు ఏడు చేసేయాలి.
రెండు శవాలకు ఏడుగురి కొడుకులు పట్టుకొని కొసాకి ఇట్లా కూర్చున్నది. తప్పు చేయందైతే పిరిగ వీధి ఖర్చు తప్పు చేసింది కాబట్టి కొసాకి ఇట్లా కొడుకులు పట్టుకొని కూర్చున్నది. ఈ ఏడు తండ్రి ఊకో కొడుకు కానీ చిన్నయ్యో పెద్దయ్యో ఉంటే అన్నదమ్ములుంటే ఏడవకర తమ్ముడని శాబంతి రాజుకు తీర చెప్తాడా. అప్పుడు పెదబాబుమైన రాదు కొడక ఏడవకరని అవ్వలేత్తదా అని ఏదేత్తరని ఏడు.